రాజస్థాన్లోని ఉదయపూర్ సమీపంలో Kumbalghar అనే కోట ఉంది. దాని చుట్టూ ఆరావళి పర్వతాల మీదుగా గోడ ఉంది. దాని పొడవు దాదాపు 36 కిలోమీటర్లు. ఇది ప్రపంచంలోనే రెండో అతి పెద్ద గోడ. ఇది సముద్రమట్టానికి 1100 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ కోటగోడ చాలా ప్రాచీనమైంది. దీన్ని 15వ శతాబ్దంలో Rana Kumbha నిర్మించారు. దీని నిర్మాణానికి దాదాపు 15 సంవత్సరాలు పట్టింది. ఇది శత్రుదుర్భేద్యమైంది. మెలికలు తిరుగుతూ కనిపించే కుంభాల్ కోట గోడ మేఘాలను తాకుతున్నట్లుగా ఉంటుంది. రాణా కుంభ ఆస్థానంలో పనిచేస్తున్న రచయిత, సిద్ధాంతకర్త కోట నిర్మాణానికి కావాల్సిన ప్రణాళికను రూపొందించాడు. అది కూడా వాస్తుశాస్త్రం ప్రకారమే. 15 అడుగుల వెడల్పు గోడలపై ఒకేసారి 8 గుర్రాలు నడిచేలా కట్టడం ఉంది. కోటలో నిర్మించిన ఒక్కో ద్వారానికి ఒక్కో పేరు పెట్టారు. హాతీపోల్, హనుమాన్ పోల్, రామ్ పోల్ అని వాటిని వర్గీకరించారు. శత్రువులు తేలికగా చొరబడకుండా మూల మలుపులు, కష్టతరమైన మెట్లు ఉన్నాయి. థార్ ఎడారి, ఆరావళి పర్వతాల నుంచి శత్రువులు వస్తున్నప్పుడే వారిని చూసే వీలు కోటలోని వారికి ఉంది. 2 అంతస్తుల కోటలో ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది. రాజు, రాణి ఛాంబర్లు, వాచ్ టవర్, వర్షపు నీరు నిల్వ చేసే రిజర్వాయర్, ఫిరంగుల గది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. కోటలోని ఒక్కో గదికి ఒక్కో పేరు పెట్టారు. Badal Mahal, Kumbha Mahal ఇలా వాటిని పిలుస్తారు. గోడలపై జీవం ఉట్టిపడే రీతిలో అద్భుతమైన బొమ్మలు చెక్కారు. కోర్టుయార్డు నుంచి రాయల్ ఛాంబర్లోకి అడుగుపెట్టేలా మార్గం ఉంది. వేలాది మందికి వండి పెట్టేలా వంటగది, అందులో మాంసాహార, శాకాహార వంటకాలను వేర్వేరుగా తయారు చేసే ఏర్పాట్లున్నాయి. ఇక రాత్రిపూట వెలుతురు కోసం 150 కేజీల దూది పట్టే కాగడాలను వినియోగించేవారు. ఆ వెలుతురు దాదాపు కిలోమీటరు పైగా దూరం కనిపించేదట. ఈ కోటలో Badal Mahal అనే నిర్మాణం ఉంది. ఇది అత్యంత ఎత్తులో ఉంటుంది. అక్కడికెళ్లి చూస్తే కోట మొత్తం కనిపించేదంట. Badal Mahal కిటికీలను తెరిచి చూస్తే మేఘాలు మన కళ్ల ముందు నుంచి ప్రయాణిస్తున్నట్లే ఉంటుందంట. ఇంతటి అద్భుత నిర్మాణానికి 2013లో యునెస్కో గుర్తింపు లభించింది. ఈ కోటలో వందల సంఖ్యలో ఆలయాలు, ఇతర నిర్మాణాలు ఉన్నాయి. వీటిని చూడటానికి దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. ఇవి గ్రేట్ వాల్ ఆఫ్ ఇండియా విశేషాలు.